ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. బ్రెజిల్ పర్యటన ముగించుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు గయానాలో పర్యటిస్తారు. మహారాష్ట శాసనసభ ఎన్నికలతో పాటు జార్ఖండ్ శాసనసభ చివరి విడత ఎన్నికలు ఈరోజు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట మంత్రివర్గ సమావేశం జరగనుంది. తెలంగాణలో వరంగల్ను అభివృద్ది చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. గోవాలో యాభై ఐదవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. వార్తల వివరాలు. బ్రెజిల్ పర్యటనను విజయవంతంగా ముగించుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల పాటు గయానాలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆ దేశ రాజధాని జార్జ్ టౌన్లో గయానా అధ్యక్షులు డాక్టర్ మహ్మద్ ఇర్ఫాన్ అలీతో ప్రధానమంత్రి సమావేశమై చర్చలు జరుపుతారు. అనంతరం Caribbean Community Common Market CARICOM India సదస్సులో ప్రధానమంత్రి పాల్గొంటారు. కాగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది తర్వాత భారత ప్రధానమంత్రి గయానాలో పర్యటించడం ఇదే తొలిసారి. మహారాష్ట శాసనసభ ఎన్నికలతో పాటు జార్ఖండ్ శాసనసభ చివరి విడత ఎన్నికలు ఈరోజు జరుగుతాయి. ఈ ఎన్నికలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు ఎన్నికల సంఘం పూర్తి చేసింది. మహారాష్ట్రలోని మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. ఈ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమయ్యే పోలింగ్ సాయంకాలం ఆరు గంటలకు ముగుస్తుంది. మొత్తం నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అలాగే జార్ఖండ్లోనూ చివరి దశ పోలింగ్ ఈ ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు జరుగుతుంది. మొత్తం పన్నెండు జిల్లాల్లోని ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట మంత్రివర్గ సమావేశం జరగనుంది. శాసనసభ సమావేశాల అనంతరం సాయంకాలం వెలగపూడిలోని రాష్ట సచివాలయంలో ఈ సమావేశం జరగనుంది. కూటమి ప్రభుత్వం కొలువుతీరిన అనంతరం జరిగిన తొలి రాష్ట పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు తీసుకున్న నిర్ణయాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చించే అవకాశముందని అధికారులు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో రహదారుల నిర్వహణను ప్రైవేటు సంస్థలకు అప్పగించేలా రాష్ట ప్రభుత్వం యోచిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. శాసనసభ సమావేశాల్లో రహదారుల నిర్వహణపై జరిగిన చర్చలో ముఖ్యమంత్రి నిన్న మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలు చేసేందుకు ఆలోచిస్తున్నామని చెప్పారు. రహదారుల మరమ్మతులకు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలను మంజూరు చేసి పనులు చేపట్టామని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
మెరుగైన రోడ్డు వ్యవస్థ కనపడాలనే ఉద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. ఎనిమిది వందల యాభై కోట్లు శాంక్షన్ చేశాం. ఇప్పుడిప్పుడే పనులు అవుతున్నాయి. ఇప్పుడు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మొత్తం రెండు జిల్లాల్లో ఉండే రోడ్లన్నీ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఎవరైతే బాగా చేయగలుగుతారో ఒక టెండర్ పిలిచి నేషనల్ హైవేస్ వారిగా మొత్తం ఇస్తాం. విలేజ్ నుంచి మండలానికి ఎక్కడ కూడా టోల్ ఇవ్వం, మిగిలిన టోల్ ఇస్తాం. దీనివల్ల కొంత డబ్బులు పే చేయాల్సి వస్తుంది. ఆ డబ్బులు పే చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం.
తెలంగాణలో వరంగల్ను అభివృద్ది చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్టంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా హనుమకొండలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్లో ఏర్పాటు చేయనున్న విమానాశ్రయంతో అభివృద్ది వేగవంతం కానుందని అన్నారు. సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగని వారి రుణాలన్నీ మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
కాళోజీ కళాక్షేత్రాన్ని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. జాతీయ స్థాయి ఎయిర్పోర్ట్ రావడం, జాతీయ స్థాయి పరిశ్రమలు రావడం, ఈ నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రావడం, కాకతీయ యూనివర్సిటీని అభివృద్ధి పదం వైపు నడిపిస్తే సగం తెలంగాణ అభివృద్ధి జరిగినట్టే. ఈ వరంగల్ అభివృద్ధి అనేది సగం తెలంగాణకు అభివృద్ధి చేసినట్టే అని భావించి ఈనాడు మా ప్రభుత్వం ఈ బాధ్యత తీసుకున్నది. ఇది పూర్తి చేసే వరకు నేను నిద్రపోను.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ఈరోజు కొనసాగనున్నాయి. ఇందులో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తొలి నూట యాభై రోజుల్లో అభివృద్ది, సంక్షేమం అమలు అనే అంశంపై ఈరోజు శాసనసభలో ప్రత్యేక చర్చ చేపట్టనున్నారు. అలాగే రాష్ట నూతన ఎక్సైజ్ విధానంపై ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సభలో ప్రకటన చేస్తారు. ద్రవ్య వినిమయ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును రాష్ట ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సభలో ప్రవేశపెడతారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
గోవాలో యాభై ఐదవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఉత్సవం ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు గోవాలో నిర్వహిస్తున్నారు. పదహారు ప్రత్యేక విభాగాల్లో అనేక దేశాల నుంచి వచ్చిన పలు చలనచిత్రాలను ఈ ఉత్సవంలో ప్రదర్శిస్తారు.
ఇండియన్ పనోరమా విభాగంలో మొత్తం మూడు వందల ఎనభై నాలుగు ఎంట్రీల నుంచి ఎంపిక చేసిన ఇరవై ఐదు ఫీచర్ చిత్రాలను ప్రదర్శిస్తారు. రణదీప్ హుడా రూపొందించిన హిందీ సినిమా స్వాతంత్ర వీర సావర్కర్ ఇండియన్ పనోరమాలో తొలి చిత్రంగా ప్రదర్శిస్తారు. అంతర్జాతీయ చిత్రాలే కాకుండా తెలుగు, కన్నడ, హిందీ, తమిళం, మరాఠీ, గుజరాతీ, అస్సామీ, మలయాళం, బెంగాలీ వంటి భారతీయ భాషల చిత్రాలను ఈ ఉత్సవంలో ప్రదర్శిస్తారు. యాభై ఐదవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ప్రారంభం సందర్భంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ప్రసారమవుతుంది. రైతులు పండించే పంటలకు మద్దతు ధర లభించేలా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ,
పామాయిల్ రైతులు కానివ్వండి, మరి కొబ్బరి రైతులు కానివ్వండి, కోకో రైతులు కానివ్వండి, వరి రైతులు కానివ్వండి, వాళ్ళకి గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అందుకనే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ప్రారంభించాం.
శబరిమల క్షేత్రానికి వెళ్లే అయ్యప్ప భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వేర్వేరు ప్రాంతాలను కలుపుతూ మొత్తం ఇరవై ఆరు ప్రత్యేక రైళ్లను అందుబాటులోకి తెచ్చినట్లు వెల్లడించింది. ఈ నెల ఇరవై ఐదు, డిసెంబర్ రెండు, తొమ్మిది, పదహారు తేదీల్లో మచిలీపట్నం, కొల్లాం, ఈ నెల ఇరవై, ఇరవై ఏడు, డిసెంబర్ నాలుగు, పదకొండు, పద్దెనిమిది తేదీల్లో కొల్లాం, మచిలీపట్నం మధ్య ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలియజేసింది. అలాగే తిరుగు ప్రయాణం కోసం ఈ నెల ఇరవై మూడు, ముప్పై తేదీల్లో మచిలీపట్నం, కొల్లాం మధ్య రెండు రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. ఈరోజు ప్రపంచ బాలల దినోత్సవం నిర్వహిస్తున్నారు. పిల్లల సంక్షేమం పట్ల అవగాహన కల్పించాలనే లక్ష్యంతో ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకు ప్రతి ఏటా నవంబర్ ఇరవైవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతుంది. పిల్లల పెరుగుదలకు అవసరమైన పౌష్టికాహారం అందేలా చూడటం, వారిని విద్యావంతులుగా తీర్చిదిద్దటం, ప్రపంచవ్యాప్తంగా వివిధ అంశాలపై వారికి విజ్ఞానాన్ని పెంపొందించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. వాతావరణం. దక్షిణ అండమాన్ సముద్రం, దాని పరిసర ప్రాంతాల మీదుగా ఉపరితల ఆవర్తనం రేపు ఏర్పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా పయనించి ఆగ్నేయ బంగాళాఖాతం మీదుగా ఈ నెల ఇరవై మూడున అల్పపీడనంగా మారే అవకాశముందని వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో రానున్న మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. మరోవైపు అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలోనూ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతాలైన లంబసింగి, అరకు, దుంబ్రిగూడ, జీ మాడుగులలో ఎనిమిది నుంచి పది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారవ సంచిక ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బ్రెజిల్ పర్యటనను ముగించుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు గయానాలో పర్యటిస్తారు. మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలతో పాటు జార్ఖండ్ శాసనసభ చివరి విడత ఎన్నికలు ఈరోజు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట మంత్రివర్గ సమావేశం జరగనుంది. తెలంగాణలో వరంగల్ను అభివృద్ది చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో.